ఇంకా చూస్తున్న కొన్ని నాటకాలు నడుస్తున్నాయి. ఎన్ని నాటకాలు నడిచినా ఎవరేం చేసేలేదు. ముందుకు వస్తాం. KCR కేటీఆర్ నాయకత్వంలో ఈ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ ముందుకు పోతుంది. ఎవరు 12 12 సీట్లు గెలుచుకోవడానికి సిద్ధంగా బీఆర్ఎస్ పార్టీ నల్గొండ జిల్లాలో. పెద్ద పెద్ద తలకాయలు కాంగ్రెస్ పార్టీ కనబడుతుండొచ్చు, ఏమైనా కావచ్చు, కానీ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి పట్టం కడతా నల్గొండ జిల్లా సిద్ధంగా ఉంది. నగరికల్.
వరంగల్లో 27వ తారీఖు నాడు జరగబోయే రథోత్సవ సభ కార్యక్రమానికి సన్నాహక సమావేశాలు ఈరోజు నకిరేకల్ నియోజక పరిధిలో మరి చిట్యాల మండలం ఈరోజు పెట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం బీఆర్ఎస్ పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, గ్రామ శాఖలు, పార్టీ ముఖ్య నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని కార్యక్రమం ఏ రకంగా పోతే బాగుంటుంది అన్న దాని మీద ఆలోచించి పెద్ద ఎత్తున ఉన్న గ్రామాలు ఎవరు ఏ గ్రామాన్ని తట్టినా కూడా మరి వందలాది మంది మా గ్రామాలకి వెళ్ళి స్వచ్ఛందంగా వస్తామనే పద్ధతిలో వారు చెప్పడం జరుగుతుంది. మాకు ఇచ్చిన పార్టీ ఇచ్చిన టార్గెట్ ప్రకారం చూస్తే రెండు మూడింతలుగా ఎక్కువ ఉత్సాహం కనబడుతున్నది, స్పష్టంగా కనబడుతుంది. ఎందుకు కారణం అంటే ఈరోజు KCR గారి నాయకత్వంలో అనేక మలుపులు తిరిగి తెలంగాణ ఉద్యమాతోటి తెలంగాణ సాధించి పెట్టి 14 సంవత్సరాల కాలంలోనే మరి ఎన్ని త్యాగాలు చేసి, ఎన్ని పదవులు త్యాగాలు చేసి ప్రాణాన్ని పణంగా పెట్టి మరి తెలంగాణ సాధించిండో అదే తరహాలో అదే పార్టీ నైజం ఆ రకంగా ఉంటుంది. మంత్రి పదవుల కోసం కొట్లాడుకుంటారు, దొరికింది అమురుకోవడం, దోసుకోవడం, దాచుకోవడం. ముఖ్యమంత్రి ఎంత దోసుకుంటారు, మంత్రులు నేను కాబట్టి అని చెప్పి ఒక మంత్రి నుంచి ఒక మంత్రి ఈ రకంగా దోసుకోవడం ప్రయత్నం చేస్తారు తప్పితే ఎమ్మెల్యేలు గిట్ట ప్రజలు కానీ ప్రజల సంక్షేమం కానీ పూర్తి స్థాయిలో విశ్రమించారు. వాళ్ళ పదవులకు తప్పితే దృష్టి, సంక్షేమం మీద దృష్టి లేదనేది స్పష్టంగా కనబడుతుంది. దీన్ని బట్టి ఇలా ఎవరికి ఏమి వచ్చినా ప్రజలకు మాత్రం తీరని నష్టం జరిగింది KCR గారిని వదులుకుని అనేది స్పష్టమైన ప్రజలు అర్థమవుతుంది. ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళ పదవుల కోసం కొట్లాడాలి, ఢిల్లీకి ముడుపులు కట్టాలి తప్పితే వేరే పనులు లేరు. ఇలా ప్రభుత్వ భూములు అమ్ముకోవాలి, దోసుకోవాలి, ప్రతి సంక్షేమ పథకాన్ని నీరుగార్చాలి, ప్రజలను మోసం చేయాలి, వాళ్ళ కుటుంబ సభ్యులు చల్లగా ఉండాలని కోరుకుంటే తప్పితే తెలంగాణ ప్రజలు చల్లగా ఉండాలని కోరుకుంటుంది ప్రభుత్వం.